ఇంకా
వేరే పని తెలీదు, కనీసం వంట కూడా రాదు. అమ్మే అన్నీ చూసుకునేది. అమ్మ ఉండుంటే వేరే పని చేసుకునేదాన్నేమో, కానీ చంపేశారు.
చంపేశారా?
అవును, అప్పుడు నాకు పద్నాలుగేళ్ళు. అమ్మ పక్కనే పడుకున్నాను. రాత్రి ఎవరో అమ్మను లాక్కెళ్లారు. అదే రాత్రి రైలు పట్టాలపై అమ్మ శవం దొరికింది. ఆ రోజే తెలిసింది అమ్మ కూడా ఇదే లైన్లో ఉందని. అప్పుడమ్మ, అప్పటి నుంచి నేను.
ఎందుకు నవ్వుతావు?
నమ్మేశావు కదూ?
అంటే ఇది కూడా
ఇది కూడా స్టోరీయే. ఇది గాని చెప్పాననుకో వెయ్యి రూపాయలు టిప్పు గ్యారంటీ.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు?
ఎందుకా? నిజాలు చెప్తే కష్టాలు తీరుతాయా? ఎవరైనా డబ్బిస్తారా? అయినా మా బతుకుల్లో నిజాలు అబద్ధాలు వేరుగా ఉండవు, అంతా ఒకటే. ఆశ్చర్యంగా ఉందా? నవ్వుతూ బతకడమే నాకు తెలుసు. రేయ్, ఇంత రాత్రాల బయట తిరగొద్దని చెప్పానా? పైగా వర్షం, నీకేంట్రా అంత అవసరం వచ్చింది?
వర్షం రాకముందు నుంచే తిరుగుతున్నానక్క.
ఎదవ సమాధానాలు బాగానే చెప్తావు.
టీ తీసుకోక్క.
నన్ను అడుగుతావేంద్రా? ఆయన అడుగు.
సార్ టీయా కాఫీయా?
అరే ఇక్కడ దగ్గరలో ఎవరైనా మెకానిక్ దొరుకుతారా?
ఇప్పుడు ఎవరు దొరుకుతారు సార్, వర్షంలో అందరు కొట్టుకుపోయి ఉంటారు.
అంటే అది కాదు, పోనీ ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ లేదా పక్క సందులో ఎక్కడైనా మెకానిక్ షెడ్ కానీ ఏమైనా ఉన్నాయా? అంటే ఏమి
ముందు టీ తాగండి సార్, తర్వాత మాట్లాడుకుందాం.
అక్క నీకు కూడా వేడివేడిగా టీ తీసుకో.
ఆగరా తలతడోని, ఇలా తడిసావనుకో జ్వరంతో కూర్చుని స్కూల్ ఎగ్గొడతావు.
అబ్బా ఏం పర్లేదు అక్క, వదిలే.
రే నోర్తారు, మళ్ళీ ఆ దిక్కుమాలిన గుట్కా తిన్నావు కదా, అవి తింటే నోరు పాడైపోతుందిరా. గవర్నమెంట్ పోస్టర్లు కూడా వేసింది చూడలేదా? సినిమా పోస్టర్లు అయితే బాగా చూస్తావు. ఆ
అబ్బా రోజు కూడా తింటే ఏం పర్లేదు లేక.
ఇంకోసారి తిన్నావనుకో వీపు చీరేస్తా, సరేనా?
అబ్బా తినంలే, వదిలే అక్క. సార్ సిగరెట్ కావాలా?
కింగ్స్ ఉన్నాయా?
కారు సూపర్గా ఉంది సార్.
రే మెకానిక్ కావాలరా,
సిటీయే సగం మునిగిపోయింది, ఇంకెవరు దొరుకుతారు సార్?
డబ్బిస్తాను రా, ట్రై చెయ్యి.
మెకానిక్ అడ్వాన్స్ ఐదు వందలు, నాకు టీ సిగరెట్లకి మొత్తం వంద, మొత్తం కలిపి ఆరు వందలు ఇచ్చేయండి సార్.
ఎరా నాకే టోపీ పెడదాం అనుకుంటున్నావా? ముందు మెకానిక్ని తీసుకురా, అప్పుడు ఇస్తాను. ఇదిగో ముందు ఈ వందొంచు.
అయితే నమ్మకం పెట్టుకోకండి సార్. అక్క రేపు స్కూల్ ఫీజు కట్టాలి, మర్చిపోమాకే.
సరే పొద్దునొచ్చి తీసుకెళ్ళు.
రే మెకానిక్ రా.
బాయ్ అక్క.
ఒరేయ్ జాగ్రత్త.
సొంత తమ్ముడా?
కాదు, అంతకంటే ఎక్కువే.
మరి వాడి చేతికి డబ్బులు ఇవ్వడం ఎందుకు? నువ్వే స్కూల్కి వెళ్ళి కట్టొచ్చుగా, ఆ డబ్బులు వాడేస్తే.
వాడికి కష్టం తెలుసు, అయినా పదో ఇరవై తీసుకోవటం పెద్ద తప్పేం కాదు. నాకు తెలియదు అనుకుంటాడు. ఆ మాత్రం వదలకపోతే ఈ రోజుల్లో వాడెలా బతుకుతాడు? నన్ను ఆశించిన వాడు వీడొక్కడే గురు. ఇప్పుడు నువ్వు. అవును గురు, నన్ను చూస్తుంటే నీకేమీ అనిపించట్లేదా?
లేదు,
నా కళ్ళల్లో చూడు, ఇప్పుడు కూడా ఏమీ అనిపించట్లేదా?
చెప్పాను కదా, లేదు
ఇప్పుడు కూడా? ఇప్పుడు
లేదు.
బుద్ధిగా నలక తీస్తుంటే పిచ్చి చూపులు చూస్తారా?
I'm sorry.
నేను తీయను పో.
ఓకే ఓకే, ఇప్పటి నుంచి నీ కళలోకి చూస్తాను.
గులాబీ,
వీడేంటి ఈ టైంలో వచ్చాడు? రాజా, ఏం చేస్తున్నావు ఇక్కడ?
తనని నేను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. తను నన్ను చేసుకోకపోతే నేను ఇక్కడే చచ్చిపోతాను.
సార్ నేను మాట్లాడతాగా, నువ్వు కూర్చో. అదిగో వస్తుంది.
అప్పుడే అయిపోయిందా?
ఎక్కడికి వెళ్ళలేదే.
అలాగా, ఆ రాజాని ఇక్కడికి రమ్మన్నావట, నీకోసం వచ్చాడు.
నిజంగానా?
అవునే, నువ్వు పెళ్ళికి కూడా ఒప్పుకున్నావట.
నేనేదో మజాగ్గా అన్నానే, వీడొస్తాడో రాడో అని వచ్చాను.
సరే వచ్చావు కదా, వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళిపోయి హాయిగా బతుకు. ఈ నరకం నుంచి నిన్ను బయటపడేస్తున్నాడే, ఒప్పుకోవే.
అది కదే, వీడికి నాకు
వయసులో తేడా అంతే. నీకు వాడంటే ఇష్టమని నాతో ఎన్నిసార్లు చెప్పలేదు? ఇప్పుడు నువ్వు కాదంటే వాడు నిజంగా చచ్చిపోతాడు. నా మాట విని వాడిని పెళ్లి చేసుకో. రా పద.
గులాబీ, ఏం నువ్వు చేసిన పని? ఆ కుర్రాడికి ఎంత ఫ్యూచర్ ఉంది. ముప్పై ఐదేళ్ల ఆవిడతోటి ఓ ఇరవై ఏళ్ల కుర్రాడికి పెళ్లి జరిపించడమా? అది చాలా తప్పది.
ఏంటి?
అది అది మన సాంప్రదాయం కాదు.
అరవై ఏళ్ల ముసలాడికి పదహారేళ్ల అమ్మాయికి పెళ్లి చేయడం మన సాంప్రదాయమా?
అది కాదు, నేను చెప్పేది విను. యాక్చువల్గా మనం మన
భర్త చనిపోయి అది అనాథైనప్పుడు దానికి తిండి పెట్టలేదే మీ సాంప్రదాయం. కాబట్టి నేను చేసిందే కరెక్టు. ఆశ్చర్యంగా ఉందా గురు?
ఎందుకలా చేసావు? వాళ్ళిద్దరు కలిసి ఉంటారనుకుంటున్నావా? పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళే ఈ రోజు కలిసి ఉండడం చాలా కష్టం. అలాంటిది వాళ్ళిద్దరు ఎలా కలిసి ఉంటారు?
వీళ్లే కలిసుంటారు. మీరు అనుకుంటున్న పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఒకరి గురించి ఒకరికి తెలీదు, కానీ వీళ్ళకి తెలుసు. దాని గురించి అంతా తెలిసి కూడా వాడు చావటానికి సిద్ధమయ్యాడు. వాడు దాని శరీరాన్ని ప్రేమించలేదు, మనసుని ప్రేమించాడు. అది కూడా వాణ్ణి అంతే ప్రేమిస్తుంది. వాళ్ళ పెళ్లికి మీ సమాజం సాంప్రదాయం ఒప్పుకోదేమో. ఇద్దరి మనుషులు చచ్చే వరకు కలిసి బతకడానికి పెళ్ళే అక్కర్లేదు, ప్రేమ చాలు.
ఓ I'm sorry.
ఏంటి గురు, మందా?
నీకు అలవాటు ఉందా?
ఏ పోరి, నీకోసం ఏడాడే తిరగాలనే, మర్యాదగా నడు.
ఎక్కడికి?
బాబన్న కాడికి నడవే, నీకోసం ఆ లోలికృష్ణ గారు అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు.
ఎవరిని అడిగిచ్చారా అడ్వాన్స్?
ఏం పోరి తలకాయ తిరుగుతుందానే? ఏంది భయ, ఇదేమన్నా బార్ అనుకున్నావా? గిడ కూర్చున్నావు, పో ఇంటికి పో. ఏందే మంచి క్యాష్ పార్టీని పెట్టినట్టు.
ఆయన ఎందుకు మధ్యలో? ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుందాం.
ఏందే నువ్వు నేను మాట్లాడుకునేది? మర్యాదగా వస్తావా లేక ఎత్తుకుపోవాలా?
అంత కోపం ఎందుకు? అలా రా, నీతో మాట్లాడతానుగా, రా.
వామ్మో, ఇది నన్నే మాయ చేసేసింది.
నేను చచ్చినా ఆ బంగారు బాబు దగ్గరికి రానని చెప్పు. ఇప్పటికే వాడు రోగం తగిలి నా ఫ్రెండ్ నానా తంటాలు పడుతుంది.
నేను చెప్తే వింటాడో లేదో, ఇరికించావుగా.
అందుకేగా నీతో ఇంతసేపు మాట్లాడింది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. కావాలంటే నువ్వు ఒక్కడివే రా, మళ్ళీ మాట్లాడుకుందాం.
సరే ట్రై చేస్తా, నువ్వు మాత్రం ఇక్కనే ఉండు, బావన్నతో మాట్లాడి మళ్ళీ వస్తా.
సరే సరే, నువ్వు వెళ్ళు.
సరే.
ఏంటి గురు అలా చూస్తున్నావు? అది జాలా అసహ్యమా?
ఆశ్చర్యం.
దేనికి?
వాస్తవాలు చూసి
ఏం తెలుసుకున్నావు?
నేనే చీకట్లో ఉన్నానని.
అదేంటి గురు, లైట్లున్నాయి కదా, చీకటంటావేంటి? గురు, నాకు ఫుల్గా మందు కొట్టాలనుంది, నీకు అభ్యంతరం లేకపోతే.
వాట్?
ఆ
ఏ పడిపోతావు.
ఇంకా పడదే ఉంది గురు. ఒకసారి నీ కారు తాళమే.
దేనికి?
నీ కారే వెతుకు పనులే నేను.